సూర్యాపేట పల్లెటూరు హాయిగా ఉంది. ఆ ఊరి చివరగా ఒక పెద్ద చెరువు. ఆ చెరువు ఒడ్డున ఒక చిన్న ఇంట్లో రామయ్య కుటుంబంతో నివసిస్తుంటాడు. రామయ్యకి ఇద్దరు కూతుర్లు. పెద్దది పద్మ, చిన్నది గౌరి. ఆయన భార్య లక్ష్మి కొన్ని సంవత్సరాల క్రితం చనిపోయింది. ఆ తరువాత తన ఇద్దరు కూతుర్లను మంచి మార్గంలో పెంచి పెద్ద చేయడం రామయ్య జీవన ధ్యేయంగా మారింది. పద్మ చదువులో చాలా తెలివిగా ఉంటుంది. ఎప్పుడూ మొదటి ర్యాంక్ సాధిస్తూ ఊరి మాస్టర్లను కూడా ఆశ్చర్యపరుస్తుంటుంది. గౌరి స్వభావం మాత్రం చాలా చురుగ్గా ఉంటుంది. చదువుపై కూడా ఆసక్తి ఉంటుంది. కానీ ఆలోచనా శక్తి ఎక్కువ. ఇద్దరూ తమ తమ లక్ష్యాలను సాధించేందుకు కృషి చేస్తుంటారు. తండ్రి వాళ్ళ కోసం ఎంత కష్టమైనా పడతాడు. రామయ్య వ్యాపారం మామూలుగా సాగుతుంది. పొలంలో నాన్నతో కలిసి పనిచేస్తూ, ఖాళీ సమయాల్లో మర్రిచెట్టు కింద కూలి మగ్గం నేస్తాడు. ఆ డబ్బులతో కూతుళ్ళకు అవసరమైన చదువు భారం మోస్తూ, వాళ్ళకు కావలసిన సహాయం చేస్తుంటాడు. తన చదువు లేకపోయినా కూతుళ్లను ఉన్నత చదువులు చదివించాలని అతని కోరిక. ఒకరోజు రాత్రి ముగ్గురు ఊరడిప్పిన తరువాత రామయ్య తన పెద్ద కూతురు పద్మను పిలిచి, కూతురా, నీకు డాక్టర్ కావాలనే కోరిక తెలుసు. కానీ మన పరిస్థితి అని మొదలుపెట్టాడు. పద్మ తన మా తండ్రి మాటలు వినకుండానే, నాన్నా, మీరు ఎలాంటి బాధ పడకండి. నేను వృత్తిలో చేరి మీకు సహాయం చేస్తానని నమ్మబలికింది. గౌరి కూడా ఆ సమయంలో తన తండ్రి మాటలు విని, నాన్నా, మీరు ఎందుకు చింతించాల్సింది? నేను మంచి ఆర్టిస్ట్ని అవుతానని అనుకున్నాను. ఆర్థిక సహాయం కూడా మీ మీద తగ్గుతుందని చెప్పింది. అందరికీ తెలిసినట్లుగా రామయ్య తన జీవితాన్ని కూతుళ్ళ కోసమే అంకితం చేశాడు. ఒకరోజు ఊర్లో ఒక పెద్ద కార్యక్రమం జరిగింది. పక్క ఊర్లోని ప్రఖ్యాత డాక్టర్ రాధాకృష్ణ ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చారు. పద్మకు ఆయన గురించి వినడం, ఆయనతో మాట్లాడడం జీవితాన్ని మార్చిన ఘట్టంగా మారింది. రాధాకృష్ణ చెప్పిన కొన్ని మాటలు ఆమెకు ఇంధనంగా నిలిచాయి. లక్ష్యం పక్క నుంచి మడమ తిప్పకుండా ప్రయత్నిస్తే విజయాలు తప్పవు. పద్మ డాక్టర్ అయ్యేందుకు పట్టుదలతో మళ్లీ చదువును నడిపించింది. గౌరి కూడా తన కలల కోసం ప్రతిరోజు కలర్ పెన్సిల్స్ తీసుకొని పనిచేస్తూ ఆర్టిస్ట్ అవ్వాలనే దిశగా కృషి చేస్తుంది. ఒక రోజున పెద్ద సమస్య ఎదురయింది. రామయ్య ఆరోగ్యం క్షీణించడంతో పనికి వెళ్ళలేకపోయాడు. తండ్రి సహాయం లేకుండా ఇద్దరూ తమ అవసరాలను తీర్చుకోవడం కష్టమైంది. కానీ పద్మ ఉపాధ్యాయురాలు, గ్రామస్తుల సహాయం తీసుకొని చదువు కొనసాగించింది. గౌరి తన స్వంత పర్సనలైజ్డ్ గ్రీటింగ్ కార్డ్స్ తయారు చేసి అమ్మడం మొదలుపెట్టింది. ఆ డబ్బుతో ఇంట్లో ఖర్చులను తగ్గించి, తండ్రికి దవాఖానా ఖర్చులు చెల్లించింది. కొన్నేళ్ల కష్టం తర్వాత పద్మ తన వైద్య విద్య పూర్తి చేసి డాక్టర్గా పనిచేయడం ప్రారంభించింది. చిన్న వయసులోనే పెద్ద డాక్టర్ అయి తండ్రి కలలను సాకారం చేసింది. గౌని తన ఆర్టిస్ట్ ఎగ్జిబిషన్ ద్వారా పేరు సంపాదించి తన కలలను హృదయపూర్వకంగా అనుసరించింది. ఇద్దరూ తమ విజయాన్ని తండ్రికి అంకితం చేశారు. రామయ్య తన కూతుళ్ళను చూసి గర్వంగా, ఆనందంగా, ప్రశాంతంగా బతికాడు. మరెవరైనా కూతుర్లను భారమని అనుకుంటే మా కథ చెప్పండి అని గౌరి ఒక్కసారిగా చెప్పిన మాటలు మొత్తం ఊరిని మార్చాయి. చాలా మందికి ప్రేరణగా నిలిచాయి. ఇది కేవలం ఒక తండ్రి కథల కష్టాలు మాత్రమే కాదు. ప్రతి కుటుంబంలో ప్రేమ, పట్టుదల, అంకితభావం ఉంటే మరెటువంటి పరిస్థితులనైనా అధిగమించవచ్చు అని చెబుతుంది. రామయ్యకు తన కూతుళ్ళు సంపద, కూతుళ్లకు తోడ్పడే ముత్యాలు తండ్రి తలంపుగా నిలిచిపోయాడు.